అండ్ ఈ ఫంక్షన్కి నేను రావడానికి 2 రీజన్స్ ఉన్నాయి. ఒకటి Varun. Varun is a good friend of mine for last 15 years. And జీవితో నేను రెండో సినిమా చేస్తున్నాను. జీవితో నాకు నచ్చింది ఏంటంటే తిను యాక్టర్గా ఎంత బిజీగా ఉన్నా సరే ఒక్కసారి నైట్ అలా షిఫ్ట్ అయ్యి మ్యూజిక్ డైరెక్టర్ అవ్వగానే ఎక్కువ ఎప్పుడు నన్ను వెయిట్ చేయించలే. అండ్ నాకు ఎప్పుడు one of the best tunes ఇచ్చారు. అండ్ అలాగే ఈరోజు ఇక్కడ 2 ట్యూన్స్ విన్నాం, 2 సాంగ్స్ విన్నాం, అద్భుతంగా ఉన్నాయి. అలా కిల్చిట రియలీ. అండ్ ట్రైలర్ చూసాం. నాగ చైతన్య గారి వాయిస్ నాకు సర్ప్రైజ్, చాలా బాగుంది. టీజర్ ట్రైలర్ వచ్చేసి చాలా ఫ్రెష్గా ఉంది, కంటెంట్ కొత్తగా ఉంది. గురక పెడతాం అనేది ఫన్నీగా అనిపించినా సరే నిద్ర అనేది మనకు చాలా ఇంపార్టెంట్. అది ఎవరు డిస్టర్బ్ చేసినా ముందు వాడిని కొట్టాలనిపిస్తుంది. సో అలాంటి ఒక క్యారెక్టర్ నిజంగా ఐశ్వర్య మీరు చేసింది చాలా గ్రేట్. ఆయన కొట్టారు లేదు చెప్పండి. సో అగైన్ అమ్మాయిలు అంతే. సో అండ్ ఐశ్వర్య చాలాసార్లు తనే చెప్పుద్ది, నేను చెప్తున్నాను, మన తెలుగు అమ్మాయి ఈ సినిమాతో నిజంగా ఇక్కడ పాతుకుపోవాలని విష్ చేస్తున్నాను. All the best and all the best to Abhishek and Anand. నిజంగా తెలుగులో నేను సర్చ్ చేసినప్పుడు కూడా నేను ఇంత తమిళ్ ఇంత బాగా మాట్లాడలేదు. So you did a much better job and all the best. అలాగే dear కూడా తెలుగులో I wish it's his big success. And Abhishek, Varun and everyone, ma'am, అందరికీ all the best.
Thank you Venky garu, thank you.